నే తొలిసారిగా కలగన్నది నిన్నే కదా నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే కదా స్వప్నమాను సత్యమో తేల్చి చెప్పవేం ప్రియతమా మౌనమో మధురగానమో తనవి అడగవేం హృదయమా ఇంతలో చేరువై అంతలో దూరమై అందవా స్నేహమా నే తొలిసారిగా కలగన్నది నిన్నే కదా నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే కదా రెక్కలు తొడిగిన తలుపు నువ్వే కాదా నేస్తమా ఎక్కడ వాళ్ళను చెప్పు నువ్వే సావాసమా అద్దులు చెరిపిన చెలిమి నువై నడిపే దీపమా వద్ద కురా కనియా పకిల అనురాగమా నడకలు నేర్పినీయకు కదలిన కథ వెతికే మనసుకు మమతే పంచుమా నే తొలిసారిగా కలగన్నది నిన్నే కదా నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే నీతో పరిచయమే ఏదో పాపమా అమృతమనుకుని నమ్మటమే ఒక శాపమా నీ ఒడి చేరిన ప్రతిమదికి బాధే ఫలితమా తీయని కటిక విషం కవిషం నువ్వేసుమా పెదవులపై చిరునవ్వులదగ కనపడనీయవుని పులసెగ నీటికి ఆరని మంటల రూపమా నీ ఆటేమిటో ఏనాటికి ఆపవు కదా నీ బాటేమిటో ఏ జంటకీ చూపవు కదా పంచుకో నీవు ఇంత చెలగాటమా తప్పుకో నీవు నీకు ఇది న్యాయమా పేరులో ప్రణయమా తీరులో ప్రళయమా పంతమా బంధమా నీ ఆటేమిటో ఏనాటికి ఆపవు కదా నీ బాటేమిటో ఏ జంటకి చూపవు కదా తొలిసారిగా కలగన్నది నిన్నే కదా నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే స్వప్నమా నువ్వు సత్యమో తేల్చి చెప్పవేం ప్రియతమా మౌనమో మధురగానమో తనది అడగవేం హృదయమా ఇంతలో చేరువై అంతలో దూరమై అందవా స్నేహమా